అంటే మూడు పూట్ల భోజనం చక్కగా దొరుకుతుంది. మనంటే ఏదో పని చేసుకుని ఉద్యోగమో వ్యాపారమో ఏదో చేసుకుని మనందరం కూడా మన కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాం. మనం తినడమే కాకుండా మనకి తెలియని వాళ్ళని కూడా తిండి పెట్టేటువంటిది మన హిందూ సాంప్రదాయం. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లో బర్త్డే ఫంక్షను లేదా పెళ్లికో పిలిచామనుకోండి, మన చుట్టాలని, బంధువుల్ని, స్నేహితుల్ని పిలుస్తాం. బయట వాళ్ళు ఎవరిని పిలవంగా, అంటే మనకు తెలిసిన వాళ్ళు మాత్రమే పిలుస్తాం. కానీ అన్న సమారాధన అంటే అర్థం ఏంటంటే మనకి తెలియని వాళ్ళు కూడా వచ్చి అక్కడ భోజనం చేస్తారు. అంటే మనం తెలియకుండానే భూతాలన్నిటికీ కూడా శాంతి చేస్తూ ఉన్నాం. అటువంటి భూత శాంతి ఎక్కడైతే జరుగుతుందో వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం చేసినా కూడా ఎటువంటి నరఘోషలు కానీ దృష్టి దోషాలు కానీ ఇటువంటివి ఏవీ లేకుండా ఉంటాయి. అన్న సమారాధన ఎందుకు చేయాలండి, ఏదో రిటర్న్ గిఫ్ట్లు ఇస్తే సరిపోతుంది కదా అనుకోవచ్చు. కానీ అన్నం అయితేనే కడుపు నిండా తృప్తిగా తినగలరు ఎవరైనా కూడా. మిగతా మీరు 1 లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చారనుకోండి, ఇంకో 1000 రూపాయలు ఇంకో లక్ష ఇస్తే బాగుంది అనిపిస్తుంది. ఒక తులం బంగారం ఇచ్చారనుకోండి ఇంకా కావాలంటే. కానీ భోజనం కడుపు నిండా భోజనం చేస్తేనే ఇంకా చాలు అనేటువంటి మాట ఎక్కడ వస్తుందంటే భోజనంలోనే వస్తుంది. తృప్తిగా మనిషి ఒక ఆత్మ తృప్తి చెందాలి అంటే భోజనం మాత్రమే అది పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మనం కడుపు నిండా ఒకటి భోజనం పెట్టామన్నా.